ఇచ్చారన్నా? ఎంతెంత అయింది?
ఇక్కడ మన ఎమ్మెల్యే గారు నజీర్ గారు రావటం చాలా చక్కగా ఇది ప్రారంభించడం జరిగింది. ఈ నగరంలో ముఖ్యంగా మన తూర్పు నియోజకవర్గంలో ఎలాంటి మంచి పని జరిగినా నేనున్నాను అని వచ్చేటువంటి నజీర్ గారు నా దృష్టిలో ఎంతో యువకుడు అవటమే కాకుండా, కొంతమందికి వయసులో యువకులు అవుతారు, మనసులో ముసలోళ్ళు అవుతారు. కానీ వయసులో మనసులో కూడా అత్యంత యువకుడైనటువంటి నజీర్ గారు ఇక్కడ మనకు ఎమ్మెల్యేగా ఉండి అందరినీ ప్రోత్సహించడం నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ఈరోజు ఇక్కడ రవి ఒక మంచి ప్రయత్నం చేస్తున్నాడు. ఏంటంటే పిల్లలకి పాపం చాలా దూరం వెళ్ళి ఆడుకోవాలంటే కష్టం. ముఖ్యంగా టూ టౌన్లో ఉన్న వాళ్ళకి చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి అంతా ఎలైట్ పీపుల్, కొంచెం రిచ్ పీపుల్ ఉంటారు. కానీ ఇక్కడ ఉండేటువంటి ప్రజలకి, మన ఈస్ట్లో ఉండేటువంటి ప్రజలకి ఇలాంటి అవసరాలన్నీ తీర్చాలంటే ఖచ్చితంగా రవి లాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటివి నిర్మించాలి. మరి ఇది చాలా మంచి కార్యక్రమం నేను అనుకుంటున్నాను. తప్పనిసరిగా వాళ్ళు కష్టపడి దీన్ని పెట్టుకున్న తగినట్టుగా వాళ్ళకు కూడా సరైనటువంటి ఆధారం రావటమే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న యువత యువకులందరికీ కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చి రేపటికి ఇక్కడ రవి వాళ్ళ అకాడమీ నుంచి మంచి ప్లేయర్స్ మనకి స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో వెళ్ళాలని కోరుకుంటూ, నేను మరి ముఖ్యంగా ఈరోజు సార్ రావటం, ఎమ్మెల్యే గారు రావటం, ఇది ప్రారంభించడం సంతోషిస్తూ వారి యొక్క ప్రోత్సాహంతో ఇది తప్పకుండా విజయం అవుతుందని నేను కోరుకుంటున్నాను.
శ్రీయాంశి స్టంప్.
స్టంప్స్ జాయ్ పేరుతో ఈరోజు సోదరుడు రవి గారు ఈరోజు నూతనంగా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. కొత్త కల్చర్ అంటే స్టేడియంస్లో పిచ్చెస్ సరిగ్గా లేక ఎవరైతే ప్రాక్టీస్ చేయాలనుకుంటారో అలాగే ఆడుకోవాలనుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా, క్రికెట్ ప్రియులందరూ కూడా ఒక మంచి అవకాశం ఈరోజు చూస్తూ ఉన్నాం. కొత్త ఒరవడితో ఫ్లడ్ లైట్లలో రాత్రిపూట కూడా ఆడుకునేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఇప్పుడే మాస్టర్ గారు, కన్నా మాస్టర్ గారు చెప్పినటువంటి విధంగా గుంటూరు నగరంలో ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో ఇటువంటి పిచ్చెస్ లేకపోవడం వల్ల ముఖ్యంగా క్రికెట్ ప్రియులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక కొత్త సిస్టంతో ఈరోజు, ఎందుకంటే ఈరోజు యువకులందరూ కూడా ఎంప్లాయ్మెంట్ కోసం ప్రభుత్వం మీద, కంపెనీల మీద ఆధారపడుతున్నటువంటి పరిస్థితుల్లో తన సొంత కాళ్ళ మీద నిలబడాలన్న ఆలోచనతో ఒక వినూత్నమైన రీతిలో ఈరోజు స్టంప్స్ జాయ్ పేరుతో క్రికెట్ అకాడమీని స్థాపించుకోవడం, అలాగే ఇక్కడ క్రికెట్ ప్రియులందరికీ కూడా అవకాశం కల్పించడం, దీనికి పెద్దలు కన్నా మాస్టర్ గారు తన దగ్గర పనిచేస్తున్నటువంటి సిబ్బందికి అన్ని విధాలు కూడా వాళ్ళకి తోడ్పాటిస్తూ, వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ వారు ముందుకు రావాలనే ఆలోచనతో ఆయన పడుతున్నటువంటి తపనకు ఒక నిదర్శనం. రవి కూడా ఒక యువకుడు, ఆయన ఈ చేపట్టినటువంటి కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి ప్రజలందరూ కూడా ఈ అవకాశాలని సద్వినియోగం చేసుకొని గుంటూరు తూర్పు నియోజకవర్గం కూడా అభివృద్ధి పదంలో ముందుకు నడపడానికి ఇటువంటి వెంచర్స్ అనేక రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది కూడా చెప్పాను.
ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you sir. Shriyanka stump joy.
ఈ ప్రోగ్రామ్ గురించి చెప్పండి, దీని గురించి చెప్పండి.
చెప్పండి.
ఏంటి దీని కండిషన్స్?
ఈ కండిషన్ ఏంటి, ఎలా టైమింగ్స్ ఎలా అని.
Conditions, timings morning 5 to 11 to 11 and
ఆన్లైన్లో
children's coaching and box cricket 10% discount and online booking play Shriyanka stump joy.
book చేసుకో.
Address.
Taraka sorry, Venkateswara colony, arch road, Sofa colony.
శ్రీ అన్షిక క్రికెట్ జోన్ ఒకటి పెట్టడం జరిగింది, స్టంప్స్ జోన్ అని పేరుతో. ఇది తూర్పు నియోజకవర్గంలో ఆర్టీసీ కాలనీ పక్కన వెంకటేశ్వర కాలనీ దగ్గర పెట్టడం జరిగింది.
Veterinary colony main road.
Address అన్ని క్లియర్గా మేము చెప్తాము. అయితే ఇది ముఖ్యంగా వచ్చిన పిల్లలందరికీ కూడా ట్రైనింగ్ ఫెసిలిటీ ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు క్రికెట్ అంటే భారతదేశంలో ఉన్న అందరూ ఇష్టపడతారు. అలాంటి అత్యంత ఇష్టపడేటువంటి ఆట అయినటువంటి క్రికెట్కి ట్రైనింగ్ లేక పిల్లలు సరైన స్థాయికి వెళ్ళలేకపోతున్నారు. అందుకని ఇక్కడ మంచి ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. దాంతోపాటు ప్రాక్టీస్ చేసుకోవటానికి చక్కగా ఫ్లడ్ లైట్ ఫెసిలిటీ కూడా ఇచ్చి ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తప్పకుండా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. దీన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. దానికి మన రవి గారు స్థాపించారు దాన్ని. వారు అడ్రస్ వివరాలు చెప్తారు.
ఇప్పుడు శ్రేయాంశిక స్టంప్స్ జోన్ అనే పేరుతో మొదలు పెట్టడం జరిగింది. మధ్యతరగతి పర్సన్స్కి అందరికీ అవైలబుల్లో ఉండాలని చెప్పి ఇది ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే మనకి ఆన్లైన్లో మనం బుక్ చేసుకోవచ్చు, గంట గంటకి చేసుకోవచ్చు. అలాగే మొదటి నెలలో మనకి ఆఫర్లు కూడా ఉంటాయి. ప్రత్యేకంగా ఇది మధ్యతరగతి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండేలాగా ఇక్కడ ఇనిషియేట్ తీసుకోవడం జరిగింది. Thank you, thank you. అందరూ ఒకసారి ఇది విజిట్ చేసి అందరికీ పక్కాగా నచ్చుతుంది. ఇది Venkateswara colony, veterinary colony opposite, అదే veterinary colony main road, Kalimata road దగ్గర, కాకాని రోడ్.
ఇది Venkateswara.
సో అందరూ ఒకసారి తప్పకుండా ఒకసారి చూసి అందరికీ నచ్చుతుంది. ఒకసారి విజిట్ చేయాలని చూస్తాం.
ప్రారంభించిన మాస్టర్ గారికి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
అలాగే ఈ శ్రేయాంశిక స్టంప్స్ జోన్ ప్రారంభించిన ఎమ్మెల్యే గారికి, అలాగే మా కన్నా మాస్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. అలాగే వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.